మహిళా సంఘాలకు ఆరోగ్య హెల్త్ ఇన్సూరెన్స్ పది లక్షల బీమా సౌకర్యం చేశారు తర్వాత కోటి రూపాయల వరకు కూడా జీరో వడ్డీతోటి మాకు స్వయం సహాయ సంఘాలకు చేయడం జరిగింది అందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున జీవో నెంబర్ రెండు వేల పదిహేడు రెండు వేల పత్యత్తుని అనుసరించి మహిళా సంఘాలకి పది లక్షల రూపాయలకు భీమా వర్తించడం చేయడం జరిగింది మరియు ఇందులో అంగవైకల్యం కలిగేలా కూడా ఏ ఒక మహిళ అయితే రుణం తీసుకొని ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అంగవైకల్యం కలిగినట్లయితే ఐదు వర్తిస్తుంది మరియు బ్యాంకు రుణం తీసుకున్నా కానీ వాళ్ళకి రెండు లక్షల సాధారణ వరం జరిగినా కానీ రెండు లక్షల వరకు రుణం పొందడం జరుగుతుంది ఎవరైతే మహిళ రుణం తీసుకొని బ్యాంకు ద్వారా రుణం తీసుకొని మరణించినట్లయితే మిగతా సభ్యుల మీద భారం పడకుండా అంటే గతంలో ఇలాంటివి జరిగినాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ గారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని మహిళలకు ఆర్థికంగా కానీ తర్వాత తలెత్తకుండా నిర్ణయం తీసుకోవడం జరిగింది దీనికి రాష్ట్రం అంతా మహిళలు హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు మరి ఇటువంటి ఈ మూడు స్కీములకు సంబంధించి ఈ సభ్యురాలు మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యురాలు ఏ ఒక్క సభ్యురాలు కూడా ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు శ్రీనిధి ద్వారా తీసుకున్నా కానీ అది కూడా వర్తిస్తుంది అందులో కూడా ఏ సభ్యురాలు తనకి లోన్ తీసుకున్న తర్వాత మరణించినైతే ఎన్ని కిస్తులు కట్టినా కానీ ఆ డబ్బులు రిటర్న్ రావడం జరుగుతుంది మరియు మిగతా డబ్బులు కూడా లేకుండా ఇటువంటి యొక్క సదుపాయాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ గారు చేసినందుకు ఈ మహిళా సంఘాల తరఫున మహిళలందరూ కలిసి హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు అందు అధ్యక్షురాలు సీఎం రేవంత్ రెడ్డికి పారదర్శక చేయడం జరిగింది అంటే ఇక్కడ మహిళా సంఘాలకి సంబంధించి ఇంతకుముందు పది లక్షలు ఇద్దరు ఇరవై లక్షల వరకు వచ్చేవి ఇప్పుడు కోటి రూపాయల వరకు ఇప్పుడు ఒక సంఘానికి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున కోటి రూపాయల వరకు కూడా వాళ్ళకి రుణం ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే వీళ్ళు మన మహిళలు చాలామంది ఇళ్ళల్లో ఉండి కూడా ఒక ఏదైనా వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి ఏదైనా ఉద్యోగ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే ఈ లోన్స్ అనేటివి తీసుకొని ఒక వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడడం కాదు ఒక పది మందికి కూడా వాళ్ళకు జాబ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది పది లక్షల వరకు అదే ఆరోగ్యశ్రీ కూడా పది జీవిత బీమా కూడా ఐదు లక్షల వరకు కూడా ఇవ్వడం జరిగింది అలాగే మహిళలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉచిత బస్సే కానివ్వండి ఉచిత సిలిండర్ ఐదు వందలక కానివ్వండి ఇరవై రెండు వందల తీసుకొచ్చి మహిళలకు ఆర్థికంగా పెంపొందించే విధంగా చేయడం ద్వారా ఈరోజు మహిళలందరికీ ముందు వెళ్ళగలుగుతున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు రీసోర్స్ పర్సన్స్ మరియు అధ్యక్షురాలు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి ఒక చారిత్రాత్మక నిర్ణయం చెప్పుకోవాలి ఎందుకంటే వడ్డీ లేని రుణాలు ప్రతి ఒక్క సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తూ దాన్ని కోటి రూపాయల వరకు చేసుకుంటూ వాళ్ళు ఎంత తొందరగా రుణాలు కడుతూ ఉంటే వడ్డీలు ఇవ రుణాలు కడుతూ ఉంటే వాళ్ళ కోటి రూపాయల వరకు ఇంకా చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు అలాగే ఇంకా ముందు చూసుకుంటే ఉచిత బస్సు రెండు వందల లోపల యూనిట్లు కరెంటు ఐదు వందలకే సిలిండర్లు ఇలా చూసుకుంటూ పోతే మహిళల్ని ఎంతో గొప్పగా గొప్పగా చూసుకునే ప్రభుత్వం మనది అలాంటి ప్రభుత్వంలోకి మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది ఇంకా ముందు ముందు ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు పది లక్షల బీమా కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఇంకా రా ముందు ముందు రాబోయే కాలంలో ఇంకా మహిళల కోసం ఇంకెన్నో పథకాలు తీసుకురావాలని కోరుతూ ఇప్పుడు వచ్చిన పథకాలకు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఇక ఇక వీళ్ళ మహిళలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము అందరం తోడుంటూ వాళ్ళకు అన్నీ అందజేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసాం